టోటల్గా ఈ పరిస్థితి మొత్తం చెక్ చేసుకుంటే ప్రస్తుతానికైతే మాత్రం ఫ్యూచర్లో కూడా ఇలా ఉండాలని కోరుకుందాం.
హ్మ్. హ్మ్.
స్వేచ్ఛగా ఎవరి పనాళ్ళు చేసుకుంటున్నారు, చేసుకొని ఇస్తున్నారు. చంద్రబాబు గారు ఎక్కడ ఇన్వాల్వ్ కావట్లేదు, ఇంటర్ఫీర్ కావట్లేదు.
హ్మ్.
వాళ్ళ నా స్వేచ్ఛని ఆస్వాదించనిస్తున్నారు. సేమ్ టైం అది నిజమైనటువంటి పరిపాలనా విధానం ప్రస్తుతం అమల్లో ఉంది.
హ్మ్. మార్పయితే కనిపిస్తుంది. ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు చాలా మార్పే కనిపిస్తుంది. ఈ మార్పు వెనక బాబు గారి మార్కు ఉంటదా? ఉండదా రేపొద్దున్న? ఆయన మార్క్ ఉండాలనుకుంటే మళ్ళీ ఈ తీరుతెన్నులు మారతాయా? దీని వెనక ఏమన్నా రాజకీయ వ్యూహం ఉందా బాబు గారిది?
అదే బాబు గారి మార్కేమో గతంలో ఉన్నటువంటి మైనస్ని దూరం చేసుకుంటూ సాగుతున్నారు ఆయన.
హ్మ్. హ్మ్.
మారాను మారాను అన్నది ఈ దఫా మాట్లాడటం కాదు, చేతల్లో చూపెడతానన్నారు కదా.
హ్మ్.
అందుకని వెంటనే పల్లా శ్రీనివాసరావుని తీసుకొచ్చి అధ్యక్షుడిని చేయడం, ఇట్లాగే గ్రౌండ్ లెవెల్లో వచ్చేటప్పటికి మంత్రివర్గంలో ఈ తరహా మార్పులు, అట్లాగే జనం దగ్గర ఆగి తీసుకుంటున్నటువంటి తీరు, ఈవెన్ మంత్రులు కూడా ఎక్కడికక్కడ జనం మాట వింటున్నారు.
అధ్యక్షుడిని చేయడం. హ్మ్. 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 హ్మ్.
అట్లాగే అధికార యంత్రాంగంతో అహంకారంతో కాకుండా బాధ్యతగానే మాట్లాడుతున్నారు.
హ్మ్.
టోటల్గా చూస్తే రూపు మారింది.
హ్మ్.
బాబుగారు మార్క్ అంటే ఇదేనేమో.
హ్మ్.
ఇదివరకటే బాబుగారు మార్చు హోల్ అండ్ సోల్
అవును. ఆయనే మొత్తం. హ్మ్.
సేమ్ దాన్ని విమర్శించినటువంటి జగన్మోహన్ రెడ్డి అంతకంటే మరింత అయింది, అంతే కదా.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వచ్చేటప్పుడు బాబుగారి మార్కు టోటల్గా ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి రూట్లోకి